పెద్దపల్లి జిల్లా గోదావరిఖని శివారు గోదావరి బ్రిడ్జి వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతోంది. నది సమీపంలో పుష్కర ఘాట్లు, భారీ శివుని విగ్రహం, ఆలయాలు, మరోవైపు సమ్మక్క సారలమ్మ జాతర గద్దెలు సైతం నీట మునిగాయి. యార్డ్, మల్కాపూర్ గ్రామాల్లో పొలాల్లోకి, ఇళ్లల్లోకి నీరు చొచ్చుకువచ్చింది. ఎన్నిసార్లు చెప్పినా అధికారులు పట్టించుకోవడం లేదని బాధితులు వాపోతున్నారు. నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న గ్రామాల ప్రజలు, మత్స్యకారులు, పశువుల కాపర్లు అప్రమత్తంగా ఉండాలని రామగుండం ఎంఆర్ఓ సూచించారు.
ప్రతి సంవత్సరానికి ఒక్కసారి మా గోదావరికి గోదావరి వచ్చి మా పొలాలను ముంచిపోతుంది. మా ఊరు ఊరు కూడా సగం మునిగిపోతుంది. దీన్ని పట్టించుకున్న పాలకులు ఎవరు లేరు, ముందుకు వస్తలేరు, దాన్ని పట్టించుకోలేరు.
ప్రతి వర్షాకాలం వర్షాలు వచ్చినప్పుడల్లా, వరదలు వచ్చినప్పుడల్లా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నీళ్ళు ఎక్కువైనా, సుందిల్ల బ్యారేజ్లో వాటర్ ఆపినా కూడా ఈ ప్రాంతం మల్కాపూర్, మేడిపల్లి, జనగామ ఈ మూడు గ్రామాల శివార్లు మొత్తము పొలాలు, పంట పొలాలతో పాటు కుటుంబాల ఇళ్లలో కూడా నీళ్ళు వచ్చి ప్రజలందరూ చాలా విపరీతంగా నష్టపోతున్నారు ప్రతి సంవత్సరము. ఎలాగైనా అధికారులు, పాలకులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని నేను పాలకులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎస్ఆర్ఎస్పి డ్యామ్ నుంచి వెళ్ళి ఎప్పటికప్పుడు వర్షపాతం ఎక్కువ ఉండడం వల్ల వరద వరద నీరు వదిలిపెట్టడం వల్ల దాదాపు మనం వెల్లంపల్లి డ్యామ్ నుంచి ఆరు లక్షల క్యూసెక్ల నీటి ప్రవాహం వదిలిపెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరడం అనేది మేమందరం మున్సిపల్, రెవెన్యూ, పోలీస్ సిబ్బంది అందరం ఎప్పుడప్పుడు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. కావున ప్రజలందరూ అప్రమత్తత ఉండి ఎటువంటి సమస్యలు ఎదురైనా కానీ రెవెన్యూ వారిని కానీ లేదంటే పోలీస్ వారిని కానీ సంప్రదించవలసిన విజ్ఞప్తి.